Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
NTR party స్థాపించినప్పటి నుంచి టీడీపీలో ఉన్న నటి kavitha కొత్త మార్గం ఎంచుకుంటున్నారు. తనను పదే పదే అవమానిస్తున్న టీడీపీ నాయకత్వానికి ఊహించని షాక్ ఇచ్చేందుకు kavitha సిద్ధమయ్యారు. చంద్రబాబు 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ ఎక్కడ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినా kavithaను తీసుకువెళ్లేవారు. సినిమా వాళ్ళు వస్తే జనం కూడా బాగా వస్తారన్న ఉద్దేశంతో ఆమె సేవలను బాగా వాడుకున్నారు. కానీ చంద్రబాబు తిరిగి ముఖ్యమంత్రి అయ్యాక ఆమెను పార్టీ అస్సలు పట్టించుకోవడం లేదు. పార్టీ కార్యక్రమాలకు ఆమెను అస్సలు ఆహ్వానించలేదు. 2 ఏళ్ల క్రితం హైదరాబాద్లో జరిగిన మహానాడులోనూ ఆమెను వేదిక మీదకు పిలవకుండా అవమానించారు. అయితే మహానాడు వేదికపై స్థానం కల్పించడంతో పాటు సరైన గౌరవం దక్కేలా చూస్తానని అనిత హామీ ఇవ్వడంతో kavitha విశాఖకు వచ్చారు. కానీ అనిత విజ్ఞప్తి చేసిన kavithaను మాత్రం నిర్వాహకులు వేదిక మీదకు అనుమతించలేదు. దీంతో జరిగిన అవమానాన్ని చెప్పుకొని మీడియా ముందే బోర్న విలపించారు kavitha. మహానాడును బహిష్కరించి హైదరాబాద్ వెళ్లిపోయారు. అయితే ఇప్పుడు ఆమె బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. చంద్రబాబు అంటే గిట్టని బీజేపీలో ఒక వర్గం ఆమెతో చర్చలు జరిపింది. kavitha రాకతో ఏపీలో పార్టీకి ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో ఆమెను ఆహ్వానించారు. ఆమె కూడా టీడీపీలో ఉండి పదే పదే అవమానాలు ఎదుర్కోవడం కంటే బీజేపీలో చేరడమే మంచిదని నిర్ణయించుకున్నట్లు సమాచారం. చంద్రబాబుపై కోపంతో ఉన్న ఏపీ బీజేపీలో ఒక వర్గం ఇప్పుడు kavithaను పార్టీలో చేర్చుకునేందుకు పావులు కదిపింది. అప్పుడప్పుడు టీడీపీ నేతలు బీజేపీని ఉద్దేశించి చేస్తున్న విమర్శలకు కౌంటర్ ఇచ్చేందుకు కూడా kavitha ఉపయోగపడతారనేది బీజేపీ నేతల అభిప్రాయంగా తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.